ఇప్పుడు నువ్వు 15 లక్షలు ఖర్చు పెట్టావు.
సినిమా థియేటర్ వరకు తీసుకొచ్చాను.
అది సంపాదించాలంటే నీకు ఒక 5-6 నెలలు పడుద్ది ఈజీగా మళ్ళీ. నాకు తెలిసినంత మాత్రం.
5-6 నెలలేమో, 1 ఇయర్
5-6 నెలల సంవత్సరం పడద్దు ఈజీగా.
లేదు.
పడతాయి.
రమణ అనేవాడు 5-6 నెలల్లో సంపాదిస్తాడు.
కాదు, Tasty Tasty
ఒకప్పుడు.
ఆ!
Raja అయితే 5 నెలలు ఏమో నీకు ఆ క్యాలిక్యులేషన్ వేసుకో.
<laughs> ఇదేంటిది? లేదు లేదు.
ఒకప్పుడు నేను ఒప్పుకుంటా.
ఆ! ఆ!
మనం ఒక టైంలో అనకూడదు కానీ నెలకి 10 to 15 lakhs కూడా సంపాదించా.
ఓడియమ్మ!
ఉన్న విషయం చెప్తాను. ఒకప్పుడు.
ఆ!
ఇప్పుడున్న సిచ్యువేషన్కి నువ్వు అన్నట్లుగా 5-6 నెలలు కాదు, 15 లక్షలు సంపాదించాలంటే నాకు ఒక 15 నెలల టైం పడుతుంది.
ఆ! 10 నెలలు పడుద్ది.
అట్లీస్ట్ ఆల్మోస్ట్ అలాగే పడుతుంది.
నెలకు 15 లక్షలు సంపాదించిన రోజులు కూడా ఉన్నాయన్న.
ఉన్నాయి. నేను అది మ్యాక్సిమం ఎవరు చెప్తారో చెప్పరో పక్కన పెడితే నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే డిస్కషన్ వచ్చింది కాబట్టి.
హ్మ్.
సింపుల్ లాజిక్. అదేంటది ఆ సాంగ్ ఏంటి?
పల్సర్
పల్సర్ బైక్ సాంగ్ ఉంది. అది రిలీజ్ చేసిన 1 మంత్కి వస్తుంది కదా డబ్బులు.
హ్మ్.
ఎంత వచ్చి ఉంటుంది? 1 మంత్లో నీకు 30 మిలియన్ 40 మిలియన్ పడింది. ఎంత వస్తాయి డబ్బులు?
అదే.
టోటల్గా నేను చెప్తున్నాను కదా,
అదేలే.
ఆ లెక్కే.
అవి కాదు, ఈవెంట్స్, గివెంట్స్ చాలా చేసాడులే మనోడు.
నేను
మరి అదే
యూట్యూబ్ ఇన్కమ్, ఈవెంట్ ఇన్కమ్ ఇవన్నీ కలుపుకుంటే ఒక మ్యాక్స్ ఒక 3-4 మంత్స్ నాకు అలాగే రన్ అయింది.
ఓకే.
ఎలా ఒక హైప్ క్రియేట్ అయింది చూడు, ఒక టైం మంచి వైబ్ క్రియేట్ అయింది. ఆ టైంలో ఈవెంట్కి వెళ్తే, ఇండివిజువల్గా వెళ్తే 1 లాక్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
అంతే.
ఉన్న విషయం చెప్తున్నాను. ఇప్పుడు నేను నా 1 లాక్ అడిగితే అది కరెక్ట్ కాదు, సిచ్యువేషన్ తగ్గట్టుగా అడగాలి.
గురుగారు
ఇప్పుడేంటి 40,000కి వెళ్ళిపోతున్నాను, 50,000కి వెళ్ళిపోతున్నాను, ఇంకా ఏం లేకపోతే 30,000కి వెళ్ళిపోతున్నాను.
హ్మ్.
ఇంటి దగ్గర ఉంటే ఏమొస్తుంది?